ఎవడా ఎవడు వాడు పండువనే ఎప్పుడు జరిగింది వారం అయింది ఇప్పుడా చెప్పేది ఇప్పుడు నా ఏరియాలో ఇద్దరు పోయింది ఆ బస్తీలో అందరూ భయపడేదే వీడికి వీళ్ళే కొట్టేసి వెళ్ళిపోతే ఎలాగా వాడు చస్తే కానీ బ్యాలెన్స్ అవ్వదు ఎవడు పండు అంట హే నాయబ షట్టర్ వేసి పది మందిని కొట్టాడు నాకైతే వాడు దమ్ము కనిపిస్తుంది తెచ్చి మంది దగ్గర పెట్టుకుంటే పనికొస్తాడు

ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలీదు మీ వాకింగ్ స్టైల్ మీ డ్రెస్సింగ్ స్టైల్ హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం వ్రాయిస్తున్నాయి మీ క్యూట్ క్యూట్ మజల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి ఐ లవ్ యు మీకోసం నేనేంటి మన కాలనీలో అమ్మాయిలందరూ పడి చేస్తున్నారు ప్లీజ్ నన్ను తప్ప ఇంకా ఎవరిని లవ్ చేయకండి

ఎక్కడికిరా రా ఫ్రెండ్ బర్త్డే అయితే విష్ చేద్దాం వెళ్తున్నాం ఓహో మీకు బర్త్డేలు విషెస్ కూడానా అది కాదు నాన్న మా క్లోజ్ ఫ్రెండ్ వాడు నీకు ఫ్రెండ్ అంటే వాడు ఎంత యథవో అర్థం అవుతుంది ఇలాంటి పనికి మాలి యథవతో తిరగద్దని ఎన్నిసార్లు చెప్పాను రా నీకు ఖర్చులకి డబ్బులు అడగడం మానేశావు ఏం చేస్తున్నారా మీరంతా ఎక్కడి నుంచి వస్తున్నారా మీకు డబ్బులు నాన్న ట్రైన్ వచ్చినట్టుంది నీ బాబు నిన్ను మామూలుగానే తిడుతున్నాడు గాని కాన్సన్ట్రేషన్ మొత్తం మా మీదే ఉంది శృతి శృతి ఏంటి నువ్వేం చేస్తావు నాకు తెలియదు ఈవినింగ్ ఐమాక్స్కి వెళ్దాం

Ne Asım? Ne? పండుగడు ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతా ఆడే పండుగడు నేనే ఏంటి చల్ IT. Dah, dah. Ya, dah కలిసి ఆడి మా దగ్గర పని చేస్తావా నేను ఆవిడ దగ్గర పనిచేయను పని ఏంటో చెప్పు నీకెంతో నాకెంతో చెప్పు ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కాదు అక్కడ మ్యాటర్ సీరియస్ గా ఉంటుంది పోలీసులు అంటే భయపడకూడదు నీకు భయం అందుకే ఆకేదైతే భయం ముందు అది చేసి ఉందేసేట ఇంకొకటి ఉంది చావుకి భయపడకూడదు ఏ మీ అడ్డాలో మీ వాణ్ణి కొట్టాను నన్ను చంపడం మీకు పెద్ద పని ఇంకా నాకు భయం లేదు అని చెప్పడానికి ఏదో ఎగ్జాంపుల్ ఈ ఎందుకు కొట్టానంటే ఇందాక నన్ను రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు కాళ్ళ రది పట్టుకుని కొంచెం ఎక్స్ట్రా చేసే ఇంకెప్పుడు అలా తాకే సో పని ఏంటి నీకెంత నాకెంత ఎలా నువ్వు నాకు నచ్చవురా అనే అవర్తిది కొంచెం తగ్గు మోనా రద్దు గన్ను అలవాటు ఉందా బాగా తెలిసినట్టు తిప్పావు సినిమాలు చూడట్లేదేటి వీటికి బలు పెక్కు మనకి కావాల్సిందదేగా బాగా తిరిగిందా

నెల అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు ఈ గుడ్డు అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు వాళ్ళు తిట్టనే పెడతాను నువ్వు ఎవరన్నా పొమ్మంటానికి ఏంటి బొచ్చా నువ్వు చెప్పడం కాదు నేను చెప్తాను అంటే మీకు మంచి మొగుడు దొరకాలని ఎటువంటి మీస్ కమ్యూనిటీ కుట్టే కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రార్థన తో ఏ పడ శృతి శృతి ఎక్కడకి వెళ్తావు కేర్ఫుల్ కేర్ఫుల్ एरोबिक्स క్లాస్ కి एरोबिक క్లాస్ కి ఎక్ యూరోబిక్ క్లాస్ కి బాలే మన అవగా సర్ ఐ హావ్ టు ఇంతకు ముందు పోలీస్ స్టేషన్ కి వచ్చావా లేదా సర్ వచ్చావా ఎక్స్‌క్యూజ్ మీ ఎక్కడ ఉంటావు ఎందుకు సర్ పోలీస్ అడ్రస్ రాసి అడ్రస్ ఫోన్ ఎందుకు